ఓం శ్రీ గురుభ్యో నమః. కుజగురువుల యొక్క సంయోగం అంటే గోచారరీత్యా వృషభ రాశిలో కుజుడు గురువు కలవటం అనేది మనకి జూలై పన్నెండవ తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఆరో తారీఖు వరకు కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు గురువుతో కంజంక్షన్ కావటం అనేది ఉండటం వల్ల వివిధ రాసుల వాళ్ళకి వివిధ ఫలితాలు విభిన్నంగా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఈ కుజగురుల యొక్క సంయోగాన్ని మనం చూసుకునేటట్టయితే కుజుడు గురువుకు మిత్రుడు, అంటే రెండు కూడా మిత్రగ్రహాలు వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల మనకి కుజుడు యుద్ధకారకుడు, అంటే పోరాట ప్రతిమ కలిగిన గ్రహం, అంటే సైన్యాధ్యక్షుడని మనం చెప్పుకుంటాం. అలానే ఏదైతే కుజుడు ప్రమాదాలకి సంకేతం, అలానే ప్రమాదాలతో పాటు యుద్ధాన్ని చేయటం, కోర్టు సమస్యలు, అలానే భూ సంబంధమైన విషయాలు, అలానే అగ్రికల్చర్ ల్యాండు, ఇళ్ళు, construction, chemical companies, real estate సంబంధించిన కారకుడు అంగారకుడు. అంగారకుడు గోచారరీత్యా సహజంగా మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు. ఎవరి రాశి నుంచి అయినా సరే అది గుర్తుపెట్టుకోవాలి. అలానే గురువు గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు, కుటుంబకారకుడు. సంతానాన్ని ఇచ్చేది ఆయనే, ధనాన్ని ఇచ్చేది ఆయనే. ధనం మూలం మిదం జగత్తు. కుటుంబాన్ని ఇచ్చేవాడు కూడా గురువే. భాగ్య లాభాధిపతులు కూడా గురువు కారణభూతుడు అవుతాడు. అంటే గురుబలం ఉండాలి అని అంటారు. వివాహం కావటానికి కూడా గురువు ముఖ్యమైన పాత్రను వహించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గురువు గోచారీత్యా తన రాశి నుంచి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటే గురువు మంచివాడని మనకు గోచారం చెప్తుంది ఇక్కడ. అంటే మూల సూత్రాలు అనేవి చాలా ముఖ్యమైనవి నిజం చెప్పాలంటే, అందరూ కూడా తెలుసుకోవాలంటే. మరి కుజుడు గురువు శుక్రరాశిలో వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల ఏ రాశుల వాళ్ళకి నలభై ఐదు రోజుల పాటు బాగుంటుంది అనేది మనం తెలుసుకోవాలి. దాన్ని బట్టి మనకి ఫలితాలు అనేవి గోచారరీత్యా ఫలితాలు కొన్ని మారిపోతూ ఉంటాయి. తులారాశి వాళ్ళకి కుజగురుల యొక్క కలయిక వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల మనకి ముఖ్యంగా అష్టమ స్థానంలో కుజగురువుల యొక్క సంచారం అనేది జరిగింది. అంటే తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. అష్టమ స్థానంలో కుజగురుల యొక్క స్థితి అనేది ఏ విధంగా ఉండబోతుంది?
అనేది మనం చూస్తే ఆదాయం అనేది కొంత గణనీయంగా పెరుగుతున్నా ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఖర్చుల్ని అరికట్టడం అనేది చాలా ముఖ్యమైన విషయం. వ్యాపారవేత్తలకు కూడా గణనీయమైన లాభాలు పెరుగుతున్నా కొంత చేసే ప్రణాళికల విషయంలో కొంత ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అందరినీ ఆలోచన చేసి నిర్ణయాన్ని తీసుకోవాలి, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవాలి. అలానే శత్రువులు బాగా పెరిగే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బలోపేతమైన ఖర్చుల్లో మటుకు కొద్దిగా రాజీ పడకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే రాజీ పడుతూ ముందుకు వెళ్ళాలి. మరి ప్రతి విషయంలో కూడా కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. మరి ఎనిమిదవ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం వల్ల శ్వాసకోశ సమస్యలు వస్తాయి. అంటే ఆస్తమా ఉన్న వ్యక్తులు సైనస్సు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు వచ్చే అవకాశాలు ఉండటం, దానితో పాటు రుణ బాధలు, రుణ బాధలతో పాటు కార్య ప్రతికూలత, అగౌరవం లభించే అవకాశం ఉంటుంది. మనకు అగౌరవం లభిస్తుంది కదా అని మనం పని చేయకుండా ఉంటామా? కొన్ని పనులు చేయాల్సి వస్తుంటుంది. దుష్టులను చూసి దూరంగా ఉండాలి. మనం మంచివాళ్ళైనంత మాత్రాన ఎదుటివాడు మంచివాడు కావాలని ఎప్పుడు కూడా రూల్ లేదు. కుటుంబంపై ప్రభావం పట్టడం, మానసికంగా ఒత్తిడి ఉండటం, చిన్న చిన్న ఇబ్బందులు, కుటుంబంలో ఆటంకాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతిదాన్ని కూడా మనం వివాదాస్పదంగా చేసుకోకుండా ఎంతవరకు చేసుకోవాలో అంతవరకు చేసుకొని మనం ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. అలానే రాజభయము, కోపము, ఆవేశము, అగ్ని ప్రమాదాలు, చోరభయాలు లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం చేసే పని ఏదైతే ఉంటుందో కొద్దిగా శ్రద్ధ పెట్టి చెయ్యాలి. ఎవరిని నమ్మకూడదు, నమ్మినట్టు మాత్రం నటించాలి ఈ రాశి వాళ్ళు ఈ నలభై ఐదు రోజుల పాటు కూడా. భూ వివాదాల్లో తలెత్తకూడదు. మధ్యత్వ మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు. ఏదైనా మనం ప్లాన్ చేస్తే ఆ ప్లాన్ని సరైన వ్యక్తులతోటి నిర్ణయం చేసుకొని ఆ ప్లాన్ అనేది ఎస్టిమేషన్ అనేది వెయ్యాలి. లేకపోతే ఏదైనా ఎస్టిమేషన్ వేయలేదనుకోండి మనం ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆదాయం అనేది గణనీయంగా పెరుగుతుంది. పెరిగినా కూడా ఎక్కువ పర్సెంట్ ఖర్చులు రాకుండా ఉండటానికి మనం పొదుపును పాటించాలి. మాట్లాడేటప్పుడు కూడా మితభాషగా ఉండాలి, మితంగా మాట్లాడాలి, ముందుకు వెళ్ళాలి. మితంగా మాట్లాడలేదనుకోండి మనకి ఇబ్బందికరమైన వాతావరణం బాగా ఎక్కువ వస్తుంది. ఇబ్బంది లేకుండా తోటి సహచరులతోటి కూడా తోటి సహచరులతో కూడా అన్ని రహస్యాలు చెప్పకూడదు. అలానే వ్యాపారం చేస్తున్న వ్యక్తులు కూడా తన కింద ఉన్న వాళ్ళకి అన్ని రహస్యాలు చెప్పకుండా ఉండటం చాలా మంచిది. లేకపోతే అనవసర వివాదాల్లో చిక్కుకునే అవకాశాలు మెండుగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా ఆలోచించాలి. ప్రతి ప్రయత్నంలో కూడా మనం సఫలీకృతం కావటానికి కొంత కన్స్ట్రక్షన్ నిర్మాణాత్మకంగా పోషించి ముందుకు వెళ్ళాలి. చిన్న చిన్న ఇబ్బందులు చిరు వ్యాపారులు కూడా ఆర్థిక పరంగా కొంత గండి కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆర్థిక పరంగా కొద్ది జాగ్రత్త వహించండి. ఆరోగ్యపరంగా కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి. అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు ప్రయాణాల పట్ల అప్రమత్తంగా ఉండాలి.
అలానే నేను చెప్పినట్టుగా ఆస్తమా ఉన్న వ్యక్తులు కొంత చలిగాలిలో తిరగకుండా ఉండటం మంచిది. సరైన సమయంలో ట్యాబ్లెట్ వేసుకోవాలి. అలానే విద్యార్థులకు ఎంత ఏకాగ్రత లోపించే అవకాశం ఉంటే ఏకాగ్రతను కాన్సన్ట్రేషన్ బాగా పెట్టాలి. ఆడవాళ్ళకు కూడా మానసిక స్థితి అనేది ఒత్తిడి బాగా పెరుగుతుంది కాబట్టి ఆ ఒత్తిడిని తగ్గించుకుని ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. వ్యవహార మాంద్యత జరిగే అవకాశం ఉందంటే వ్యవహారంలో జాప్యం జరగటం, కాలయాపన జరిగే అవకాశాలు ఉంటాయి. అధికారుల నుండి కూడా కొంత సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశాలు ఉంటాయి. స్థానచలనం జరగటం అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఆరోగ్యం క్షీణత జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ పెట్టండి. ప్రతి పనిలో కూడా ఈ నలభై ఐదు రోజుల పాటు శ్రద్ధ పెట్టండి. నేను చెప్పిన పరిహారాలు చేయండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు ఏమి చేయాలంటే కొన్ని పరిహారాలు చేసుకోవటం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు అంటే ఇంకా వృద్ధి చెందాలన్నా, మనకు బాగున్నా ఇంకా బాగుండాలి అని అంటే మనం వృద్ధి చెందాలంటే అంగారకుడి యొక్క స్తోత్ర పారాయణం చేసుకోవటం ఒకటి. అంగారకుడి యొక్క స్తోత్ర పారాయణంతో పాటు ముఖ్యంగా వీడు చేయాల్సింది అంగారకాయుద్ధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, తత్పురుషాయుద్ధే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, రెండు జంట సర్పాలను దానం చేయటం, రాహుకాలంలో దీపం పెట్టడం, అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. దీంతో పాటు దత్తాత్రేయ స్వామి యొక్క పాలనంతో పాటు దత్త కవచాన్ని చదవటం ప్రతిరోజు కూడా, గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చేయటం, దత్త కవచం చదవటం వీలైతే ప్రతిరోజు కూడా చేసుకోవటం తప్పేం లేదు. గురువారం రోజున ఉదయం కానీ ప్రాతకాలం కానీ ప్రదోషకాల సమయంలో కానీ దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిమనే మంత్రాన్ని, మంగళవారం రోజున అంగారకాయుద్ధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్తో పాటు ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి హస్తంచ మంగళం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. దాంతోపాటు ఆరోగ్యపరంగా కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, మనకి ధనం కావలసిన వ్యక్తులందరూ కూడా ఓం యక్షాయ కుబేరాయ విశ్రణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం. అలానే వీలైతే కందులు, దానితో పాటు శనగలు దానం చేయటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇంకా వృద్ధి చెందాలంటే మనం కొన్ని రెమెడీస్ అనేవి ప్రత్యేకంగా చేసుకోవటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.